తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 29/9/2024 ఆదివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu bharosa విషయంలో రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో Rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే ఈరోజు శుభవార్త అయితే రావడం అయితే జరిగిందనమాట. మొత్తంగా వచ్చేసి 14 జిల్లాల వారికి అయితే ఈ రోజు అయితే డబ్బులు అయితే విడుదల చేసినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. మనకి ఇక్కడ మంత్రి గారు అలానే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చేసి స్పష్టంగా అయితే మనకైతే చెప్పారనమాట. ఈరోజు ఇప్పుడైతే మనకైతే డబ్బులు అయితే విడుదల చేసాం, ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఈ రోజు అయితే పడబోతున్నాయని చెప్పేసి మనకి స్పష్టంగా అయితే చెప్పారనమాట. అలానే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి, ఏ జిల్లాల వరకు పడుతున్నాయి అని చెప్పి కూడా నేను స్పష్టంగా మీకు అయితే చూపించబోతున్నాను. ప్రతి ఒక్క జిల్లా పేరుతో సహా నేను 14 జిల్లాలు ఈరోజు ఏ ఏ జిల్లాలు అని చెప్పి మీకు చూపిస్తాను. ఆ జిల్లాల వారికి 100% ఈరోజు ఎకరం నుంచి 20 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికైతే పడుతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ మీరు దాని గురించి మీకు ఒక స్పష్టత ఇస్తాను. ఇక్కడ మీరు చూడండి, రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన చేశారు. అయితే ఇక్కడ ఈసారి పంట వేసిన రైతులకైతే Rythu bharosa అందించాలని చెప్పేసి మన తుమ్మల నాగేశ్వరరావు అయితే మనకైతే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే అందజేశారు. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే వీళ్ళు, మేము ఏవైతే పథకాలు అంటే మనకి రీసెంట్గా క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో వచ్చేసి మనకి బీఆర్ఎస్ గవర్నమెంట్ సంబంధించి కేటీఆర్ గారు వీళ్ళందరూ అయితే ఒక స్పష్టత ఇయ్యమని చెప్పేసి వాళ్ళని అయితే ప్రశ్నించారనమాట. ఎవరు మన మంత్రుల్ని అలానే మన ముఖ్యమంత్రిని అయితే. అయితే అక్కడ మనకు తెలియజేయంగా మన ముఖ్యమంత్రి కావచ్చు మన మంత్రి గారు ఒకటే తెలియజేశారు, ఇప్పటివరకు మేము ఏవైతే పథకాలు అమల్లో తీసుకొచ్చామో మీకు తెలుసు ఆల్రెడీ, రైతు రుణమాఫీతో సహా మేము ఇప్పటివరకు అయితే అందించాం. మిగతా ఏవైతే Rythu bharosa ఉందో అదొకటే కాస్త ఆలస్యమైంది, మేము దాన్ని కూడా త్వరలోనే అమల్లోకి చేయడానికైతే మేము చూస్తున్నాం. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. రైతు సోదరులకి ఈ దసరా వచ్చేలోపు మనకి ఈ దసరా మనకి ఏదైతే 12 లేదా 15వ తారీఖు ఉందో అక్టోబర్ 15వ తారీఖు లోపు ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే మేము అందిస్తామని చెప్పేసి చెప్పారనమాట. అయితే అలానే ఇంకోటి ఏంటంటే ఎకరానికి 7,500 ఇస్తున్నారా 15,000 ఇస్తున్నారా అని చెప్పి కూడా స్పష్టం చేశారనమాట. దాని గురించి ఏమని చేశారంటే ఎకరానికి 15,000 చొప్పున 2 సీజన్లు కలిపి అందిస్తున్నామని చెప్పేసి మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. అలానే ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా అందించారు. మనకి ఇక్కడ ఎవరికైతే భూమి ఉందో అంటే ఖచ్చితంగా పంట వేసిన వాళ్ళందరికీ అమౌంట్ ఇస్తున్నారా లేకపోతే ఖచ్చితంగా కేవలం రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకే ఇస్తున్నారా, వీటన్నిటి గురించి కూడా స్పష్టత ఇస్తున్నారు అనమాట. ప్రభుత్వం దానిపైనే స్పందించింది. ఏమని చెప్పిందంటే ఇక్కడ చూడండి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఏమన్నా ఉంటే మాత్రం వాటికైతే మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మీకు అమౌంట్ రావాలంటే తప్పకుండా మీరైతే ఆ ల్యాండ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్ అయితే తప్పకుండా మీరు సాగు చేస్తూ ఉండాలి. సాగు చేయకుండా మీరు కేవలం ఇలా ఏవైతే వంచర్లు కావచ్చు, అలానే రాళ్ళున్న గుట్టలున్న కొండలున్న ఇలాంటి ఏమైనా భూములు ఉంటే మాత్రం వాటికైతే డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట.
సాగు చేసే భూములకైతే తప్పకుండా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అలానే ఇంకా ఐఏఎస్ కానీ ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు అలా ఉన్న వారికి కూడా మేమైతే అమౌంట్ అందజేయట్లేదు. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ లాగా ప్రతి ఒక్కరికి ఎవరి పేరు మీద అయితే ఎకరం ఉందో అందరికీ అట్లా భూమి అయితే మేము ఇవ్వట్లేదు. చెక్ చేసి ఎవరైతే సాగు చేశారో ఆ రైతులకే అందాలి అని చెప్పేసి మేము ప్రత్యేకంగా సర్వే చేసి మరి డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పారు. అలానే మీకు వచ్చే నెలలో 2 కొత్త పథకాలు కూడా అమల్లోకి తీసుకొస్తున్నామని చెప్పి చెప్పారనమాట. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి 5 లక్షల రూపాయలు కావచ్చు. అలానే వచ్చేసి మీకు ఏదైతే Rythu bharosa సంబంధించి ఉందో మనకి రైతు భరోసాపై మనకైతే ఇక్కడ ఏదైతే 15,000 చొప్పున ఉందో అది కూడా మీ అందరికైతే అమల్లోకి అయితే తీసుకొస్తున్నాం. మొత్తం అక్టోబర్లో ఈ 2 పథకాలు అయితే వస్తున్నాయి. అందరైతే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి అలానే Rythu bharosa గురించి ఎవరైనా రైతులుంటే అందరైతే కాస్త వెయిట్ చేయండి. త్వరలోనే మీ అందరికైతే అప్డేట్ అయితే అందుతుందని చెప్పారు. మీ అందరికీ అమౌంట్ అయితే పడబోతున్నాయి. అమౌంట్ పడిన తర్వాత కామెంట్ చేయండి.